నమస్తే, welcome to Stv news. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మండల్ అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనం చేసి అక్రమంగా నిల్వ ఉంచిన భారీగా నిల్వ ఉంచిన స్కాఫోల్డింగ్ సెంటరింగ్ మెటీరియల్ స్థావరంపై పోలీసులు దాడి నిర్వహించారు. ఓఆర్ఆర్ వద్ద నిల్వ ఉంచిన ఐదు లక్షల విలువైన నిర్మాణ పరికరాలను అమీన్పూర్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో తొమ్మిది మంది నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. ఈ సందర్భంగా పటాన్చెరు డీఎస్పీ ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ నిందితులను అరెస్ట్ చేసి వారి వద్దనున్న నిర్మాణ సామాగ్రిని స్వాధీనం చేసుకున్నాం. ఈ కేసును చాకచక్యంగా విచారించి నిందితులను అరెస్ట్ చేసిన అమీన్పూర్ సీఐ నరేష్, ఎస్ఐలు, క్రైమ్ సిబ్బందిని అభినందిస్తున్నానని తెలిపారు. పోలీసులు ఈ ఘటనపై మరింత దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు వెల్లడించారు.
నెల పోయిన నెల ట్వంటీ ఫస్ట్ రోజు మిడ్ నైట్ మెడికల్ డివైస్ పార్క్లోని ఒక కాంటినెంటల్ బిల్డింగ్ సిస్టమ్ సంస్థ వారు ఒక కన్స్ట్రక్షన్ చేశారు. దానికి సంబంధించి ఈ సెంటరింగ్ బాక్సెస్ని వాడడం జరిగింది. తర్వాత పని అయిపోయిన తర్వాత అక్కడనే వాళ్ళు ఒక షెడ్లో వీటన్నిటిని స్టోర్ చేసి పెట్టినారు. అటు వాటిని దొంగిలించడం జరిగింది. దాని దానిపైన crime number three fifty seven of twenty twenty ఫైవ్లో ఒక కేసు నమోదు చేయడం జరిగింది. దాని దానికి సంబంధించి ఈరోజు ఎర్లీ అవర్స్ ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ పైన అమీన్పూర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారు మరియు సిబ్బంది ఈ మెడికల్ డివైస్ పార్క్ దగ్గరలో ఉన్న ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లో అనుమానాస్పదంగా తిరుగుతున్న ఒక ఆటోని పట్టుకొని దాన్ని విచారించగా అక్కడ దాని దాంట్లో ఇంతకుముందు ఒకటి crime number three forty two of twenty ఫైవ్లో నేరస్తులు ఉన్నటువంటి ప్రసాద్, అనిత, నందిని, అంజలి, సుశీల అని చెప్పని చెప్పని వాళ్ళని ఇంతకుముందు అరెస్ట్ చేయడం జరిగింది. దాని దానికి సంబంధించి వాళ్ళని పట్టుకొని విచారించినప్పుడు ఒక టోటల్గా ఒక సెవెన్ మెంబర్స్ ఆడవాళ్ళు మరియు ఇద్దరు మగవాళ్ళు, తొమ్మిది మంది ఒక ఈ అంజలి అనే జమున అనే ఆమెకు సంబంధించినటువంటి ట్రాలీ ఆటో ఉంది. ఆ ఆటోలో ఇక్కడ దొంగిలించబడినటువంటి సెంట్రింగ్ బాక్స్ అన్నింటినీ వాళ్ళే దొంగతనం చేసినామని చెప్పని చెప్పడం జరిగింది. దాని తర్వాత ఆమె కన్ఫెషన్ ఆధారంగా వాళ్ళని తీసుకొని జమున ఇంటి దగ్గర తీసుకెళ్ళి చేసినప్పుడు అక్కడ దీంట్లో దొంగతనం జరిగినటువంటి దాంట్లో two by three size centering boxes ఒక hundred hundred two by three two by two sizes ఒక హండ్రెడ్ బాక్సెస్, తర్వాత టూ బై త్రీ జాకీలో ఒక హండ్రెడ్, తర్వాత రిమైనింగ్ ఇంకొక త్రీ హండ్రెడ్ సెంటరింగ్ బాక్సెస్, టోటల్గా సిక్స్ హండ్రెడ్ బాక్సెస్ అనేవి ఏవైతే దొంగతనం చేయబడాయో అవన్నీ ఇంటాక్ట్ రికవర్ చేయడం జరిగింది. దీని దాంట్లో ఏంటంటే ఒక ఫైవ్ మెంబర్స్ ఇంతకుముందు కూడా కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. దీని దానికి సంబంధించి ఎస్పీ గారు క్రైమ్ పార్టీని మరియు క్రైమ్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారిని మరియు శ్రీహరి ఎస్ఐ గారిని, తర్వాత అమీన్పూర్ ఇన్స్పెక్టర్ గారిని మరియు క్రైమ్ సిబ్బందిని అభినందించడం జరిగింది.
ఉంది. దాదాపు వర్త్ దీనిది ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ రూపీస్ వస్తుంది. ఏంటంటే వీళ్ళు బేసికల్గా ఏరుకుంటూ బయట తిరుగుతుంటారు. తిరిగి చేస్తున్న క్రమంలో ఎక్కడెక్కడ ఇట్లాంటి సెంటరింగ్ బాక్సెస్ కానీ ఐరన్ మెటీరియల్ కానీ ఎక్కడన్నా ఉంది అనేది చూసుకొని దాని దాంట్లో ఏంటంటే జమున అనే ఆమెకి ట్రాలీ ఆటో ఉంది కాబట్టి బ్యాచ్ని తీసుకొని వెళ్ళి అదే ఆటోలో వాటిని ఎత్తుకొచ్చి తీసుకొని వచ్చి ఇంటి దగ్గర పెట్టుకొని వాళ్ళ వీలుని బట్టి వేరు వేరు వాళ్ళకి అమ్మి ఎన్కాష్ చేసుకొని పంచుకోవడం జరుగుతుంది.
ఎన్నిసార్లు?
వాళ్ళ అవసరాలకి మరియు వ్యసనాలకి వాడుకోవడం జరుగుతుంది.
గతంలో ఏ పోలీస్ స్టేషన్?
ఇంతకుముందు అమీన్పూర్ పిఎస్లోనే crime number three forty two of twenty twenty ఫైవ్లో ఈ ఐదు ఐదుగురిని ప్రసాద్, అనిత, నందిని, అంజలి, సుశీల్ అనే వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది రెండోసారి.